ఎందుకో శ్రీజ వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంది నాకు.
ఎందుకు వెళ్ళిపోద్ది శ్రీజ? శ్రీజ వెళ్ళదు, భరణి గారే వెళ్తారు.
వెళ్ళిపోతే
3 hours later.
Sreeja వెళ్ళిపోతే నీకు పనిష్మెంట్ ఇస్తా, నీకోసం జోలో చిప్ ఆర్డర్ పెట్టి తినిపిస్తా నీ చేత.
ఏంటది? అంతే కదా, అది నువ్వే తింటావు లాస్ట్కి చూడు.
ఏం కాదు, నీకు చేత తినిపిస్తా చూడు.
చూద్దుగా, నువ్వే తింటావు.
చూద్దామా?
చూద్దాం.
చూద్దామా?
సరే.
చూడు, అసలు శ్రీజ కరెక్ట్ డెసిషన్ తీసుకోవట్లేదు. నిన్న కూడా నేను చెప్పాను, శ్రీజ ఫస్ట్ టైము కళ్యాణి పంపించింది, ఓకే, అప్పుడు బాగానే డెసిషన్ తీసుకుంది, తర్వాత రాంగ్ డెసిషన్ తీసుకుంది, అందువల్ల వెళ్ళిపోద్దని నేను అంటున్నా.
తను వెళ్ళదు, తను గేమ్స్ బాగా ఆడుద్ది, కొంచెం ఆడట్లేదేమో ఇప్పుడు, కానీ స్టార్టింగ్ నుంచి తను ఆడుతుంది కదా.
ఆడితే అది ఇంకా గేమ్స్ పెడితే ఏమన్నా ఆడిద్దేమో, అసలు నిన్నటి వరకు అయితే సరిగా ఆడలేకపోయింది, తను కూడా ఫీల్ అయింది.
అసలు భరణి గారు అసలు గేమ్ ఆడట్లేదు, అసలు గేమ్ ఆడట్లేదు తను.
సరే సరే సరే, మన ఇద్దరికి గొడవ ఎందుకు, 9:30 అవుతుంది, big boss చూద్దాం.
సరే పెట్టు.
చూసి మన ఇద్దరం కలిపి చూడటలేదు కదా, ఈరోజు కలిపి చూద్దాం, అప్పుడు డిసైడ్ అవుదాం.
అవును స్టార్ట్ చెయ్యి, టైం కూడా అయింది 9:30.
9:30 అవుతుంది. చూసావా, ఈరోజు స్టార్టింగే కుక్కలు అరిసాయి, కుక్కలు మొరిగాయి, మాధురి గారు నిద్రపోతున్నారు.
మాధురి గారు పడుకున్నారు. కానీ
అది ఒకటి కాదు, 2 సార్లు
ఒకటి అదే కదా, బయట తను పనిష్మెంట్లు ఇస్తుంది కదా, ఈ రోజు big boss హౌస్ లోనే పనిష్మెంట్ తీసుకుంది కదా.
కదా. అదే శ్రీజ చెప్తుంది, బయట పనిష్మెంట్లు ఇచ్చి ఆమె పాపం ఇక్కడ పనిష్మెంట్ తీసుకుంటుందని ఒక 10 గుంజీలు తీయించారు ఇమాన్యుల్ వచ్చి.
తనేమంది, నేను రాసుకున్నాను అంటుంది మైండ్ లో.
తర్వాత మళ్ళీ బాత్రూమ్ దగ్గర మళ్ళీ పడుకుంది. మళ్ళీ పడుకునేలేక మళ్ళీ ఎవర్రా బాబు కుక్కలు మరుగుతున్నాను హౌస్ మేట్స్ అందరూ అనుకుంటున్నారు. మళ్ళీ మాధురి గారు నిద్రపోయారు.
బాత్రూమ్ దగ్గర.
మైక్ వేసుకోలేదు, ఏం లేదు, అలా కూర్చుండిపోయింది.
ఏమైంది?
మళ్ళీ ఇమాన్యుల్ వచ్చి మళ్ళీ పనిష్మెంట్ ఇవ్వాలి నీకు అని చెప్పేసి అంటాడు.
పచ్చిమిరకాయలు తినాలి అని అన్నారు కదా.
మిరపకాయ తినిపో పోయి, నీకు మిరపకాయలు తినిపించాను, నీకు జోలు, నీకు జోలు.
నాకు జోలో చెప్పొద్దు, ఫస్ట్ చూడు లాస్ట్ వరకు.
మాధురి గారు మిరపకాయలు తింటారు, నువ్వు జోలో చిప్పు తింటావు.
శ్రీజ ప్లీజ్ విన్ అవ్వవా, నేను జోలో చిప్ తినాలనుకోవట్లేదు.
నెక్స్ట్ big boss అనౌన్స్ చేశాడు, హౌస్ నుంచి బయటకు వెళ్ళేది ఎవరు అని చెప్పేసి. ఒక పెద్ద బాక్స్ ఉందన్నమాట, దాంట్లో వాళ్ళ ఫ్రేమ్స్ పెట్టేసి ఉన్నారు. నిఖిల్, గౌరవ్ వచ్చారు. ఆ బాక్స్ని బ్రేక్ చేసి అందులో నుంచి ఫొటోస్ బయటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత భరణి ఫోటో కింద సేఫ్ అని రాసింది, శ్రీజ ఫోటో కింద ఎగ్జిట్ అని రాసింది.
ఎగ్జిట్ అని రాస్తుంది.
Bye bye, tata, good bye, गया.
సో నాకు జోలో చిప్ తప్పదన్నమాట.
జోలో చిప్పు తప్పదు నీకు.
శ్రీజ నీ పైన ఎంత హోప్స్ పెట్టుకొని నేను శ్రీజ ఉంటావు అని చెప్పాను, నువ్వేమో ఇలాగ వెళ్ళిపోయావు.
అయ్యో పాపం,
ఇప్పుడు నీ కోసం నేను జోలో చిప్ తినాలా?
తినక తప్పదు,
అంతే అంటావా?
తినక తప్పదు.
నేను తినలేను జోలో చిప్, చాలా కారంగా ఉంటుంది.
సరే సరే, ఇది నీ డెసిషన్ నా డెసిషన్ కాదు, మన సబ్స్క్రైబర్స్ని అడుగుదాం. వాళ్ళు ఓకే అంటే నేను నీకోసం జోలో చెప్తాను. కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, దీని చేత జోలో చిప్ తినిపించాలా లేదా.
వద్దు, నో అనే పెట్టండి ప్లీజ్.
కాదు కాదు, తినిపిద్దాం తినిపిద్దాం.
పాపం శ్రీజ బయటికి వెళ్ళిపోయింది. అంటే నిన్న గేమ్స్ని బట్టి అలా డిసైడ్ చేసినట్టున్నారు. బట్ స్ట్రాంగ్ కంటెస్టెంటే కానీ నిన్న తీసుకున్న ఒక్క చిన్న రాంగ్ డెసిషన్ వల్ల శ్రీజ వెళ్ళిపోయింది.
భరణి గారు విన్ అయ్యారు కాబట్టి స్టే చేశారు. ఇంకా ఓట్స్ కూడా తనకే ఎక్కువ వచ్చాయి కాబట్టి next time
అవును, next time Bigg Boss announce చేశాడు, క్యాప్టెన్సీకి ఒక ఐదుగురిని సెలెక్ట్ చేయమన్నాడు కదా, ఇప్పుడు ఎవరిని సెలెక్ట్ చేయాలా అని ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు అనమాట.
సెలెక్ట్ చేయమని
అంటే మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేయాలి అని చెప్పేసి ఒక్కొక్కళ్ళ నుంచి వాళ్ళ డెసిషన్ అడుగుతున్నాడు,
ఒక 5 మెంబర్స్ అంటే ఒక 5 మెంబర్స్ ని సెలెక్ట్ చేసుకోమన్నారు. కానీ ఆ 5 మెంబర్స్ ఎవరు అంటే ఇప్పుడు దాకా ఎవరు క్యాప్టెన్సీ అవ్వలేదో, క్యాప్టెన్సీ తీసుకోలేదో వాళ్ళని.
ఎవరు అని చెప్పేసి. కానీ ఫస్ట్ ఫెయిర్గా ఆలోచించాడు అనిపించింది.
అవును.
ఎందుకంటే పాప అమ్మాయిలు ఎవ్వరు, ఒక సంజన తప్పితే ఇంకా అమ్మాయిలు ఎవ్వరు కెప్టెన్ అవ్వలేదు. ఎప్పటి నుంచో కెప్టెన్సీ కోసం చాలా ట్రై చేస్తున్నారు. సో అమ్మాయిల్ని తీసుకోవటమే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు క్యాప్టెన్సీ అయితే అలాగ ఇచ్చారు కదా, ఏదో గేమ్ పెడతారు కదా, ఆ గేమ్ ఏంటో చూద్దాం.
ఇతను తీసుకుంటే
క్యాప్టెన్సీ గురించి కాంపిటీషన్ గా ఏం గేమ్ ఇచ్చారు తెలుసా నీకు? డాన్స్ చూసావుగా, డాన్స్ అయితే అదరగొట్టేస్తున్నారు వాళ్ళు.
ఇటొకటి కాదు, ఇటొక ప్లాట్ఫాము, ఇటొక ప్లాట్ఫామ్, రెండు ప్లాట్ఫామ్లు ఇచ్చారు.
స్టేజ్ వేశారు.
ఆ ఐదుగురిలో ఒక కంటెస్టెంట్ని పిలుస్తారు. ఫస్ట్ అయితే సాయిని పిలిచారు. తనకి సపోర్టింగ్గా చాలా మంది కూడా ఇటువైపు డాన్స్ చేశారు. కానీ మ్యూజిక్ ఆగిపోయే టయానికి సంజన ఒక్కటే సాయి వైపు నిలిచింది.
అవును,
అందరు మిగతా కంటెస్టెంట్లు అంతా కిందకి లాగుతారు కదా, కరెక్ట్గా మ్యూజిక్ అయిపోయే టయానికి సంజన ఒక్కటి నిలిచింది.
అందరూ అవును,
తర్వాత వచ్చేలకి దివ్యాని పిలిచారు. దివ్య ఇటువైపు డాన్స్ వేస్తున్నప్పుడు అపోనెంట్ వైపు కూడా అందరూ డాన్స్ వేశారు. తర్వాత ఏం జరిగిందంటే ఒక ఐదుగురు ఉండిపోయారు. కొంతమంది ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోయి మ్యూజిక్ ఆగిపోయిన తర్వాత ఇద్దరు దిగేశారు. కానీ మ్యూజిక్ ఆగిపోయిన టయానికి స్టేజ్ మీద ఎంతమంది ఉన్నారు అని లెక్కేస్తే ఐదుగురు అని చెప్పి సెలెక్ట్ చేసేసారు.
వాళ్ళు స్టేజ్ పైనే ఉన్నారు. అవును, ఇంకెవరికీ లేరు.
ఇంకా ఫైనల్ గా ఏమంటే
ఇందులో విన్నర్ అయ్యింది తనుజ అండ్ దివ్యానే. సో దివ్యాకి అండ్ తనుజాకి ఇద్దరికి మళ్ళీ కాంపిటీషన్ పెట్టారు.
దివ్యాకి 5 మెంబర్స్, తనుజాకి మళ్ళా 6 మెంబర్స్ 7 మెంబర్స్ ఉన్నారు.
6-7 మెంబర్స్ ఉన్నారు.
సో వాళ్ళిద్దరికి కాంపిటీషన్ పెట్టారు. కాంపిటీషన్ పెట్టిన దాంట్లో దివ్య విన్ అయింది. మొత్తానికి అయిపోయింది ఇది big boss ఈ రోజు.
బాగుంది కాకపోతే ఈరోజు. సరే అయితే big boss అయిపోయింది కదా, నేను వెళ్తా, బాయ్.
బాగుంది కదా. అబ్బా ఆగు, జోలో చిప్ ఆర్డర్ పెడితే ఆగు ఆగు, నీ చేత తినిపించాలి.
నీకు గుర్తుందా? నీకు గుర్తుందా? నేను మర్చిపోయావేమో అనుకున్నా. అబ్బా
ఉంది, గుర్తుంది గుర్తుంది.
వద్దు వద్దు, శ్రీజ ఎంత పని చేసావు నువ్వు, నన్ను ఇరికిచ్చేసావు ఇక్కడ జోలో చిప్ దగ్గర. నీ గురించి నేను ఛాలెంజ్ పెట్టుకున్నాను, ఇప్పుడు ఎలా?
తినాలి నువ్వు, అందుకే నువ్వు తిని స్ట్రాంగ్ అవ్వాలని.
వద్దు. శ్రీజ వెళ్ళిపోయింది కదా, గేమ్ కూడా అయిపోయింది.
అబ్బా
సో జోలో చిప్ కూడా బ్రేక్ అన్నమాట.
కాదు కాదు, మన సబ్స్క్రైబర్స్ చెప్పాలి, నీ చేత జోలో చిప్ తినిపించాలా వద్దా, మీరే చెప్పండి.
ఫ్రెండ్స్ వద్దని చెప్పండి, ప్లీజ్ ప్లీజ్ వద్దనే చెప్పండి కామెంట్స్ లో.
కాదు కాదు, తినిపించాలని చెప్పండి. Okay friends, bye.
Bye.